Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. నిత్య ఆరోగ్య యోగ సన్నిధి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్. దీని దగ్గర కొన్ని మంచి విషయాలు మాట్లాడుకోబోతున్నాం ఈరోజు. అందులో భాగంగా నొప్పులు. నొప్పి అనేది ఒక వరం, ఎందుకంటే అది పెద్ద దాన్ని తాలూకా ఇండికేషన్. అంటే నెక్స్ట్ అక్కడ ఇంకేదైనా పెద్ద రోగం రాబోతుంది, దానిగా ఒక ఇండికేషన్ అనమాట. ఒక గుర్తు ముందుగా మనకి నొప్పి అనేది చూపిస్తూ ఉంటుంది. ఈ నొప్పులు ఎన్నో రకాల మార్గాలు. అంటే వాతం శరీరంలో చేరిపోతే వచ్చేది నొప్పి. ఏదో బలంగా తగులుకుంది, అప్పుడు నొప్పి వస్తుంది. ఎవరో మన కొట్టారు, నొప్పి వస్తుంది. కాలు జారింది, జారడం అంటే నడుము నొప్పి వస్తుంది, మోకాలు నొప్పులు, మడం నొప్పులు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో నొప్పి అనేది ఏంటంటే ప్రతి ఒక్క మనిషికి వచ్చేది, అందులో తప్పేం లేదు. అది కన్ను నొప్పి కావచ్చు, చెవి నొప్పి కావచ్చు, మెడ నొప్పి, షోల్డర్ కానీ, నడుము కానీ, మోకాలు కానీ, చేతులు కానీ, అన్నిటి దగ్గర నొప్పులు వస్తుంటాయి. ఎందుకు? ఇది వాత సంబంధ వ్యాధి. ఇక్కడ మన ఈ నిత్యారోగ్య యోగ సన్నిధిలో ఇక్కడ చేసే మార్గం ఏం చేస్తున్నామంటే, అక్కడ ఒకరికి వాళ్ళ మర్మకళ ద్వారా ఒక అయస్కాంత మ్యాగ్నెటిక్ థియరీలో ఒక మసాజ్ చేస్తుంటాం. అది మర్మ వైద్యం అంటాం. దీంట్లో ఏం చేస్తామంటే నూనెలు వాడుతూ, పాతకాలపు నూనెలు ఏవైతే ఉన్నాయో నువ్వుల నూనె కానీ, ఆవాల నూనె కానీ, ఇట్లాంటివన్నీ వాడుకుంటూ దాంట్లో మంత్రం పెట్టుకొని దాన్ని ఒక హీలింగ్ చేసుకుంటాం. చేసిన తర్వాత అది మనిషికి ఎప్పుడైతే అప్లై చేయడం వల్ల, శరీరానికి అప్లై చేయడం వల్ల ఏమవుతుంది, అయస్కాంత తత్వం స్టార్ట్ అవుతుంది. ఎక్కడైతే వాతం ఉందో ఆ వాతాన్ని దగ్గరగా ఉండే ఒక మర్మ పాయింట్ దగ్గర తీసుకురాస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒకసారిగా శరీరంలో రిలాక్సేషన్ జరుగుతూ ఉంటుంది. ఎటువంటి నొప్పులైనా ఇమీడియట్గా చేయాలి అనుకున్నప్పుడు మర్మ టెక్నిక్స్ చాలా ఇంపార్టెంట్ థింగ్స్. ఎందుకంటే ఆ పాయింట్లు అన్నింటినీ మెల్లగా ఫ్రీ చేసుకుంటూ ఫ్రీ చేసుకుంటూ దానికి అనుసంధానంగా ఉండేది ఒకటి కూడా తెలుసుకోవాలి. అంటే పైన ఒక బరువైంది ఉంది అన్నప్పుడు కిందన ఏదైతే తేలికపాటు ఉంది, కింద తీయగానే పైన బరువు పడిపోతుంది. ఆ పడిపోయిన వెంటనే మనకి తెలియలేదు అనుకోండి, పైన కిందన రెండు ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా కాకుండా మనకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో నొప్పుకి దగ్గరగా ఇంకేదైనా స్థానం ఉంది అంటే దాన్ని లాగే ప్రక్రియ ఏదైతే ఉందో అది మర్మ వైద్యం. అండ్ అందులో మర్మ మసాజ్ చేస్తుంటాం, శరీరానికి లేపనాలు వేస్తూ మసాజ్ చేయడం, ఇది కూడా అన్నిటి దగ్గర ఉంటుంది, ఏదైనా మసాజ్ చేసుకునే విధానం. సో ఆ మసాజ్ ఎప్పుడైతే మనం ప్రాపర్గా జరుగుతూ ఉంటున్నప్పుడు శరీరంలో ఈ నొప్పులు అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఇప్పుడు కొన్ని వేల మంది వచ్చినారు, వాళ్ళందరికీ ఎక్కువగా మెడ నొప్పులు, ఈ నడుము నొప్పులు, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ చూస్తూ ఉంటాం. ఎక్కడైతే పట్టేసిన ఆ మసిల్ లేకపోతే మాంసం ఎక్కువగా ఉంది అన్నప్పుడు దాన్ని ఫ్రీ చేయడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు ఆ నొప్పి నుంచి నివారణ జరుగుతూ ఉంది. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఈ మర్మకళలో ఉంటాయి. మసాజ్ అనేది ఒక మంచి ప్రక్రియ. చిన్నప్పటి నుంచి వాడికి నలుగు రాసినప్పటి నుంచి ఉంటుంది, ఆడవాళ్ళకి నలుగురు ఉంటుంది, ఇంకా పెద్దవాళ్ళకి చెప్పుకుంటే మసాజ్ విధానం, ఇవన్నీ కూడా పాత విద్యలు. దీంట్లో మనం చేయాల్సిన పెద్ద పని ఏంటంటే వాళ్ళకి ఒక సిస్టమేటిక్గా మ్యాగ్నెటిజం పెంచడం. మనం కూడా చేతులు ఇలాగా ఒకటే దీర్ఘ రుద్దుతూ ఉంటున్నప్పుడు మన శరీరంలో మ్యాగ్నెటిజం పెరుగుతూ ఉంటుంది. సో మ్యాగ్నెటిజం పెరిగింది అనుకోండి, అక్కడ ఉన్న నొప్పి తగ్గుతుంది ఎక్స్టర్నల్గా. సో అదే ఇంటర్నల్గా ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, అదే మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ, అక్కడ మేము ఏంటంటే marma therapy వాడుతూ దాన్ని కొన్ని ప్రక్రియలు ఉంటాయి, ఆ ప్రక్రియల వల్ల ఇవన్నీ ఫ్రీ చేయడం జరుగుతుంది.
ఇలాంటివన్నీ ఎవరైతే ఇంట్లో వ్యక్తులు తెలుసుకున్నారనుకో, తల్లి తెలుసుకుంది, భర్తకి పిల్లలకి అందరికీ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే పెద్దవాళ్ళు ఎవరు తెలుసుకున్నారు, వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళు తెలుసుకోవాల్సింది. ఇవన్నీ పెద్ద నాయ బ్రాహ్మణులు అంటే మంగళ వాళ్ళ దగ్గర నుంచి ఉండే పెద్ద మంచి క్రియ. సో ఇవన్నీ ఏంటంటే కేరళ వాళ్ళు రిలేటెడ్ కానీ, తమిళనాడు రిలేటెడ్ కానీ, లేకపోతే ఇటు ఒరిస్సా దగ్గరలో కానీ, ఆంధ్ర చివరి బార్డర్లో కానీ ఇవన్నీ ఎక్కువగా జరిగేవి. అంతేగాని సిద్ధ వైద్యం అంటారు. సో ఇవన్నిటిని ఇప్పుడు ఏంటంటే మనం క్రోడీకరించి కొన్ని చేసుకోవడం వల్ల ఈ నొప్పులు అనేది చాలా వేగంగా తగ్గుతూ ఉన్నాయి. సో ఇప్పుడు దీర్ఘకాలికంగా ఉన్న ప్రతి ఒక్క వాత రోగాలు కానీ, పిత్త రోగాలు కానీ, ఏవైతే కఫంకు సంబంధించిన కొవ్వు రిలేటెడ్ నొప్పులు కానీ, ఇవన్నిటి కూడా తగ్గించడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. వీటన్నిటిని తెలుసుకొని శరీరాన్ని ఒక మంచి నొప్పి లేని స్థితికి వెళ్ళి, ఎందుకంటే నొప్పులు వచ్చినాయి అనుకోండి, పని చేసుకోవడం కష్టం. పనిలో నొప్పి రావాలి కానీ నొప్పి వల్ల పని ఆగిపోవడం అనేది చాలా కష్టం. సో వీలైనంత వరకు నొప్పులన్నింటినీ గుర్తించండి, లేకపోతే ఒక పెద్ద రోగం వచ్చేస్తుంది ఒక రోజు. అలాంటప్పుడు ఏం చేయలేని స్థితి వెళ్ళిపోతుంది. ఏ స్పాండిలైటిస్, సయాటికల్ వచ్చింది అంటే ఎవరు ఏం తగ్గించలేరు. అందుకు సర్వీసింగ్, ఒక బాడీకి సర్వీసింగ్ జరగాలంటే 15 రోజులకో లేకపోతే ఒక 20 రోజులు, నెల రోజులకో ప్రతి ఒక్కరు మసాజ్ చేయించుకోవడం విధానం అందరికీ తెలియాలి. ఇది నేర్చుకుంటే ఇంకా ముందుకు ఉంటుంది. ఇలాంటి ఏ వివరాలు కావాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.